గవర్నర్ల యొక్క పరిపాలనకి విధులకి సంబంధించి సుప్రీంకోర్టు ఈరోజు ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ని ఇవ్వడం జరిగింది. ఈ జడ్జిమెంట్ని ల్యాండ్ మార్క్ అని ఎందుకంటున్నామంటే, రాష్ట్ర శాసనసభ ఆమోదించిన బిల్లుల మీద చర్యలు తీసుకోవడానికి for the first time supreme court గవర్నర్స్కి time line assign చేసింది. అసలు ఏం జరిగిందంటే, తమిళనాడు ప్రభుత్వానికి ఆ రాష్ట్ర గవర్నర్ అయిన రవీంద్ర నారాయణ్ రవికుమార్కి పడట్లేదు. సో గవర్నమెంట్ బిల్స్ని గవర్నర్ ఆమోదం కోసం పంపించినప్పుడు గవర్నర్ వాటిని వెనక్కి పంపించేయడం జరిగింది. సో నెక్స్ట్ కొన్ని మోడిఫికేషన్స్ తోటి ఆ రాష్ట్ర శాసనసభ వాటిని మళ్ళీ గవర్నర్ ఆమోదం కోసం పంపిస్తుంది కదా. ఇప్పుడు గవర్నర్ ఏం చేశారంటే, ఆ బిల్స్ మీద ఎటువంటి చర్య తీసుకోకుండా వాటిని తన దగ్గరే ఉంచేసుకున్నారు. ఈ రకంగా దాదాపు 10 బిల్స్ గవర్నర్ దగ్గరే పెండింగ్లో ఉండిపోయాయి. దీని మీద తమిళనాడు గవర్నమెంట్ సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఎందుకంటే గవర్నర్ ఇలా బిల్లుల్ని తన దగ్గర అట్టి పెట్టేసుకోవడం వల్ల మా పరిపాలన డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పి. సో ఈ కేసులో సుప్రీంకోర్టు ఈరోజు జడ్జిమెంట్ ఇస్తూ గవర్నర్ ఈ విధంగా బిల్లుల్ని తొక్కిపెట్టడం రాజ్యాంగ విరుద్ధమని చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇలా పెండింగ్లో పెట్టిన ఈ 10 బిల్లులు కూడా ఆమోదం పొందినట్టే భావించాలని చెప్పి సుప్రీంకోర్టు ఈరోజు తీర్పిచ్చింది. ఈ ఎంటైర్ జడ్జిమెంట్లో రాజ్యాంగంలోని ఏ ఆర్టికల్స్ కవర్ అవుతున్నాయంటే ఆర్టికల్ 142 ఒకటి, ఆర్టికల్ 200 ఒకటి, ఈ రెండు ఆర్టికల్స్ కవర్ అవుతున్నాయి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఈ రెండు ఆర్టికల్స్ యొక్క ఇంపార్టెన్స్ని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్లోని మేజర్ హైలైట్స్ని గుర్తుపెట్టుకోవాలి. సో ఇక్కడ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు అసలు ఈ తీర్పు ఇచ్చిన బెంచ్, ఈ న్యాయమూర్తులు ఎవరంటే Justice JB Pardiwala, next second person పేరు ఏంటంటే ఆర్ మహాదేవన్. సో ఇక్కడ గవర్నర్ది కూడా తప్పు అని చెప్పి గవర్నర్ దగ్గర హోల్డ్లో పెట్టిన బిల్స్ అన్నీ అప్రూవ్ అయినట్టు అని చెప్పే అధికారం సుప్రీంకోర్టుకి ఎలా వచ్చిందంటే ఆర్టికల్ 142 ద్వారా వచ్చింది. ఈ ఆర్టికల్ 142 ఏం చెప్తుందంటే, సుప్రీంకోర్టు ముందుకు వచ్చిన ఏ కేసులో అయినా సరే పూర్తి న్యాయం చేయడానికి అవసరమైన ఆదేశాలు జారీ చేసే అధికారాన్ని, యాక్చువల్లీ ఇక్కడ అధికారం అన్న వర్డ్ యూజ్ చేయకూడదు, ఏ వర్డ్ యూజ్ చేయాలంటే ఎక్స్ట్రాడినరీ పవర్స్, విస్తృత అధికారాలు అనొచ్చు. సో సుప్రీంకోర్టుకి ఈ రకమైన విస్తృత అధికారాలు లేదా ఎక్స్ట్రాడినరీ పవర్స్ని ఇచ్చే ఆర్టికల్ ఏంటంటే ఆర్టికల్ 142. యాక్చువల్లీ ఈ ఆర్టికల్ 142 అనేది చాలా విమర్శలకి కూడా గురైంది. సో దీన్ని ఏమని పిలుస్తారంటే జ్యుడిషియల్ ఓవర్ రీచ్ అని పిలుస్తారు. ఇక్కడ ఓవర్ రీచ్ అంటే మీనింగ్ ఏంటంటే తను రీచ్ అవ్వగలిగిన దానికంటే ఎక్కువగా రీచ్ అవ్వడం అనమాట. సో సింపుల్గా దీన్ని అర్థం చేసుకోవాలంటే న్యాయ వ్యవస్థ తన పరిధిని దాటి శాసన లేదా కార్యనిర్వాహక శాఖల పనితీరులో జోక్యం చేసుకుని వాటికి సంబంధించిన నిర్ణయాలను కూడా తానే తీసుకోవడం. సో ఇక్కడ మనందరికీ తెలిసిందే, డెమోక్రాటిక్ గవర్నమెంట్లో 3 బ్రాంచెస్ ఉంటాయి. ఏంటవి?
లెజిస్లేటివ్ అంటే శాసనశాఖ ఒకటి, ఎగ్జిక్యూటివ్ కార్యనిర్వాహక శాఖ, థర్డ్ది జ్యుడిషియరీ న్యాయశాఖ. సో ఇక్కడ న్యాయం జరగట్లేదు అని భావించినప్పుడు ఈ న్యాయశాఖ అనేది మిగతా రెండు శాఖల పనితీరులో కూడా ఇన్వాల్వ్ అయిపోయి వాటికి సంబంధించిన నిర్ణయాలను కూడా తీసుకునే అధికారాన్ని న్యాయశాఖకి ఎవరు కల్పించారు అంటే రాజ్యాంగం కల్పించింది. ఏ ఆర్టికల్ ప్రకారం కల్పించింది అంటే ఆర్టికల్ 142 ప్రకారం కల్పించింది. సో ఇన్వాల్వ్మెంట్ అనేది కొన్నిసార్లు అవసరానికి మించి కూడా ఉంటుందన్న విమర్శలు ఉన్నాయి. సో అందుకే న్యాయశాఖ ఏం చేస్తుందంటే ఎక్కువగా ఈ ఆర్టికల్ 142ని యూజ్ చేయదు. కాకపోతే 2024లో మాత్రం 3 టైమ్స్ యూజ్ చేయాల్సి వచ్చింది. 2024లో 3 సార్లు ఈ ఆర్టికల్ 142ని యూజ్ చేసింది. ఫస్ట్ ఇన్సిడెంట్ ఏంటంటే చండీగఢ్ మేయర్ పోల్స్. ఈ చండీగఢ్ మేయర్ ఎలక్షన్స్లో అవకతవకలు జరిగినాయని భావించినప్పుడు సుప్రీంకోర్టు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. అప్పుడే చాలామంది విమర్శించడం జరిగిందనమాట. ఏమనంటే ఈ ఎలక్షన్ ప్రాసెస్లో న్యాయ వ్యవస్థ అనేది జోక్యం అనేది ఎంతవరకు కరెక్ట్ అని. నెక్స్ట్ సెకండ్ ఇన్సిడెంట్ ఏంటంటే Hindu marriage act. So Hindu marriage యాక్ట్లో ఇన్వాల్వ్ అయ్యి ఒక జంటకి విడాకులు ఇవ్వడానికి కూడా సుప్రీంకోర్టు ఈ ఆర్టికల్ 142ని యూజ్ చేసింది 2024లో. థర్డ్ ఇన్సిడెంట్ ఏంటంటే ఐఐటి ధన్బాద్ ఇన్సిడెంట్. ఒక దళిత పర్సన్కి ఫీ డెడ్ లైన్ మిస్ అయినప్పుడు ఈ ఐఐటి ధన్బాద్లో అడ్మిషన్ ఇవ్వడానికి సుప్రీంకోర్టు థర్డ్ టైము ఈ ఆర్టికల్ 142ని యూజ్ చేయడం జరిగింది. ఓకే, సో నెక్స్ట్ ఈ 2025లో అయితే ఈ మనం అబోవ్ చెప్పుకున్న TN government versus governor కేసులో యూజ్ చేసింది. ఇదంతా ఆర్టికల్ 142కి సంబంధించి. నెక్స్ట్ మరి ఇంకొక ఇంపార్టెంట్ ఆర్టికల్ ఏం చెప్పుకున్నాం, ఆర్టికల్ 200. ఈ ఆర్టికల్ 200 దేని గురించి చెప్తుందంటే అసెంట్ టు బిల్స్. ఈ బిల్లుల ఆమోదానికి సంబంధించి గవర్నర్కి ఉన్న అధికారాల గురించి చెప్తుంది. అదేవిధంగా గవర్నర్కి ఉండే వీటో పవర్స్ గురించి చెప్తుంది. సో సుప్రీంకోర్టు ఈరోజు జడ్జిమెంట్లో ఏం చేసిందంటే ఈ ఆర్టికల్ 200 మీకు ఇచ్చే అధికారాలు కొంచెం పరిమితంగానే ఉంటాయని చెప్పి గవర్నర్కి చెప్పడం జరిగింది. సో ఇక్కడ మేజర్గా 2 పాయింట్స్ని హైలైట్ చేసింది అనమాట సుప్రీంకోర్టు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే అసెంబ్లీ కనుక తిరిగి ఆమోదించిన బిల్లుని మళ్ళీ గవర్నర్కి పంపించినప్పుడు వాటిని గవర్నర్ ఇమ్మీడియట్లీ క్లియర్ చేసేయాలి. ఫస్ట్ పాయింట్ అది. సెకండ్ పాయింట్, వీటో అధికారాలకు సంబంధించి టైం లైన్ కూడా గవర్నర్కి ఇవ్వడం జరిగింది. ఓకే, సో ఇక్కడ రాష్ట్ర శాసనసభ గవర్నర్ దగ్గరికి ఒక బిల్లుని అప్రూవల్ కోసం పంపిస్తాం.
అప్పుడు గవర్నర్ ఆ బిల్ని తిరిగి వెనక్కి పంపించేశారనుకోండి. ఈ సిచ్యుయేషన్లో ఈ రాష్ట్ర శాసనసభ ఏం చేస్తుందంటే ఈ బిల్లుకి సెర్టైన్ మోడిఫికేషన్స్ చేసి మళ్ళీ దాన్ని గవర్నర్ దగ్గర పంపించినప్పుడు గవర్నర్ దాన్ని ఇమీడియట్లీ ఆమోదించాల్సి ఉంటుంది అని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. First point. Next ఈ వీటో అధికారాలకు సంబంధించి కూడా టైం లైన్ని ఇష్యూ చేయడం జరిగింది. అంటే బిల్లుల్ని మీ దగ్గర పెట్టుకునే అధికారం ఈ రాజ్యాంగం అనేది మీకు ఇచ్చినా సరే దానికి సర్టెన్ టైం లిమిట్ అంటూ ఉంటుందని చెప్పి సుప్రీంకోర్టు చెప్పిందనమాట. సో ఆ టైం లిమిట్ ఏ విధంగా ఉంటుందంటే ఈ బిల్స్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత you must take a decision within 3 months. Okay, so ఎన్ని నెలల్లోగా నిర్ణయం తీసుకోవాలంటే గవర్నరు 3 నెలల్లోగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ బిల్స్ గవర్నర్ దగ్గర ఉన్నప్పుడు గవర్నర్ ముందు ఉన్న ఆప్షన్స్ ఏంటి అంటే ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి అసెంట్ టు ఏ బిల్, అంటే ఆ బిల్ని ఆమోదించడం. సెకండ్ ఆప్షన్ ఏంటి, return it to the house, అంటే హౌస్కి దాన్ని రిటర్న్ చేసేయడం. థర్డ్ ఆప్షన్ ఏంటంటే రిఫర్ టు the president, అంటే ప్రెసిడెంట్ దగ్గరికి పంపించడం. సో బిల్లు గవర్నర్ దగ్గరికి వచ్చిన తర్వాత ఈ ప్రెసిడెంట్కి రిఫర్ చేయడానికి ఎంత డ్యూరేషన్ సుప్రీంకోర్టు ఇచ్చిందంటే వితిన్ 1 మంత్. అంటే బిల్లు మీ దగ్గరికి వచ్చిన ఒక నెలలోగానే మీరు దీన్ని ప్రెసిడెంట్ దగ్గరికి పంపించాల్సి ఉంటుంది. ఓకే, సో అంటే ఇక్కడ మనం ఓవరాల్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రాష్ట్రపతికి కానీ రిఫర్ చేయకపోతే ఆ బిల్లు మీద గవర్నర్ ఎన్ని నెలల్లోపు నిర్ణయం తీసుకోవాలంటే 3 నెలల్లోపు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. రాష్ట్రపతికి పంపాలి అనుకుంటే ఎన్ని నెలల్లోపు పంపాలి అంటే ఒక నెలలోపే పంపించాల్సి ఉంటుంది. సో ఫైనల్లీ కంక్లూజన్ ఏంటంటే ఇక్కడ రాష్ట్రపతికి పంపించడానికి మీకు సముఖత లేని పక్షంలో 3 నెలలకి మించి బిల్లులు మీరు హోల్డ్ చేయకూడదు అని చెప్పి గవర్నర్కి సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. So this is the main topic. గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ జడ్జిమెంట్ అనేది ఓన్లీ తమిళనాడుకి మాత్రమే వర్తించదు. రీసెంట్ టైమ్స్లో చాలా రాష్ట్రాలకు సంబంధించిన గవర్నర్ల బిహేవియర్ వివాదాస్పదం అవుతుంది. ఎస్పెషల్లీ ఇక్కడ సెంట్రల్లో ఒక ప్రభుత్వం ఉండి స్టేట్లో వేరే ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ గవర్నర్ను ఉపయోగించుకుని రాష్ట్ర ప్రభుత్వాల మీద కక్ష సాధింపులకు దిగుతున్నారని విమర్శలు వస్తున్నాయి. సో ఇక్కడ తమిళనాడు అనే లేదు, రీసెంట్గా మన తెలంగాణనే తీసుకుంటే ఈ కేసీఆర్కి తమిళిసై సౌందరరాజన్కి మధ్య గొడవ మనందరికీ తెలిసిందే కదా. ఈ రెండు రాష్ట్రాలే కాకుండా పశ్చిమ బెంగాల్ని తీసుకున్నా, లేదంటే కర్ణాటకని తీసుకున్నా, కేరళ, జార్ఖండ్, పంజాబ్, సో ఇలా ఏ రాష్ట్రాన్ని తీసుకున్నా సరే ఈ ప్రభుత్వాలు గవర్నర్ల మధ్య యుద్ధాలు జరుగుతున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో అయితే ఏకంగా గవర్నర్ వ్యవస్థని రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ వీళ్ళిద్దరిలో ఎవరు గొప్ప అనే ప్రశ్న వస్తే రాష్ట్రంలో నిజమైన కార్యనిర్వాహక అధికారం ఎవరికి ఉంటుంది? ముఖ్యమంత్రి నేతృత్వంలోని మంత్రిమండలికే ఉంటుంది. ఎందుకంటే ప్రజలతో ఎన్నుకోబడి రాష్ట్ర శాసనసభకి జవాబుదారీగా ఉంటారు కాబట్టి. ఓకే, సో ఈ కేసుకి సంబంధించి ఈ రాష్ట్రం ఇంపార్టెంటు, నెక్స్ట్ ఈ గవర్నర్ నేమ్ ఇంపార్టెంటు, ఈ రెండు ఆర్టికల్స్ నేమ్స్ ఇంపార్టెంటు, నెక్స్ట్ ఈ సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ జడ్జిమెంట్ ఇంపార్టెంట్.
వెరీ రేర్ కేసెస్లో ఈ న్యాయమూర్తుల నేమ్స్ కూడా అడిగే అవకాశం ఉంది. సో ఈ డీటెయిల్స్ కూడా గుర్తుపెట్టుకుంటే మంచిది.